నమస్తే, welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత వైసీపీ పార్టీ నుంచి ముఖ్య నాయకులు కానివ్వండి, నేతలు కానివ్వండి, ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం గురించి కూడా వాళ్ళు కీలక కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే భీమవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో మేము ఓడిపోవడానికి కారణం జగన్ పరిపాలన వల్లే అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
వైసీపీ ఎప్పుడైతే ఓడిపోయిందో ఆ పార్టీ నుంచి వలసలు కూడా లేదు అంటే రాజకీయాలు కొంతమంది అయితే గుడ్ బై చెప్పేశారు సార్. ఇదిలా ఉంటే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి కానివ్వండి, పార్టీ అంతర్రహస్యాలు బయట పెట్టడం కానివ్వండి, ఇటువంటి చాలా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే భీమవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం గురించి చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఓడిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం వల్లే అని చెప్పి ఆయన తేల్చి చెప్పేశారు. ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు, ఏం చెప్తారు మీరు?
మీకు మాయాబజార్ సినిమాలో శ్రీకృష్ణుల వారి దగ్గర, అంటే శ్రీకృష్ణుల వారికి సత్యపీఠం అని చెప్పని ఒక పీఠాన్ని బహుమతిగా పంపిస్తారు. ఆ పీఠం మీద ఎవరిని ఎక్కించి నుంచోబెడితే వాళ్ళు మామూలుగా ఇప్పుడు మనకి లై డిటెక్టర్ టెస్టులు జరుగుతుంటాయి కదా, దాంట్లో అన్న ఏమన్నా కనీసం ఆ లై డిటెక్టర్ కెమికల్ని ఆ సైకాలజీని కూడా అధిగమించి అబద్ధం చెప్పగలుగుతారేమో కానీ ఆ సత్యపీఠం మీద ఎక్కి నిలబడ్డాళ్ళు మాత్రం మనసులో ఉన్న నిజాలు మొత్తం చెప్పేస్తారు. వాళ్ళు కుట్రదారులైనా, కుట్రలు బన్నినా, వాళ్ళు దుర్మార్గాలు చేసినా మా ఎజెండా ఇది అని చెప్పని ఓపెన్ అయిపోతారు. అలాగే గ్రంథి శ్రీనివాస్ గ్రంథి శ్రీనివాసు చాలా రోజులు యాదుండే పేరు. కారణం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Pawan Kalyan గారి మీద నెగ్గాడు. మనకి ఇటువంటి జైంట్ కిల్లర్ క్యాండిడేట్లు కొద్దిమందే ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కల్వకుర్తిలో ఎన్టీ రామారావు గారి మీద నెగ్గిన చిత్తరంజన్ దాసు, అలాగే మొన్న కామారెడ్డిలో కేసీఆర్ గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద నెగ్గిన బీజేపీ వెంకటరమణారెడ్డి, అలాగే ఈ గ్రంథి శ్రీనివాస్ లాంటి వాళ్ళు, అరే Pawan Kalyan గారు లాంటి మోస్ట్ పాపులర్ హీరో మీద నెగ్గిన ఎమ్మెల్యే ఎవరా అని చెప్పని అందరూ ఆశ్చర్యంగా ఆయన వంక చూశారు. అటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు తాను అధికారంలో ఉన్నన్నాళ్ళు ఎంతటి విశృంఖలతాన్ని ప్రదర్శించాడు అని అంటే ఒంటి కాలు మీద లేసేవాడు Pawan Kalyan గారి మీద కానీ ఇంకెవరి మీద అయినా సరే. ఆఖరికి లోకేష్ yuvagalam పాదయాత్ర తన నియోజకవర్గ పరిధిలో కూడా జరుగుతూ ఉంటే ఆ పాదయాత్ర మీద రాళ్లదాడులు చేయించాడు. ఆ పాదయాత్రలో ఆ రాళ్లదాడిని ప్రతిఘటించారు అని చెప్పని yuvagalam వాలంటీర్ల మీద పోలీసుల్ని ప్రయోగించి అర్ధరాత్రి అప్పటికప్పుడు యాభై మందిని అరెస్టు చేయించి వాళ్ళని తీసుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టించాడు.
మరి ఇంత విర్రవీగుడికి మరి ప్రజల నుంచి ఏ విధమైన స్పందన వ్యక్తమైంది? ఒక్కసారి Pawan Kalyan గారి మీద నెగ్గాను కదా అని చెప్పని నేనే సర్వం సహా ఈ ప్రాంతానికి ఎల్లకాలం నాది ఇదే ఆధిపత్యం కొనసాగుద్ది అని చెప్పని విర్రవీగితే అంతిమంగా మొన్నటి ఎన్నికల్లో అదే ప్రజలు చాప చుట్టినట్టు చుట్టారు వీళ్ళ అధికారం మొత్తాన్ని. జిల్లాలకు జిల్లాలు క్లీన్ స్వీప్ చేపించారు. ఇప్పుడు రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అతని మనసులో నుంచి సత్యపీఠం మీద ఎక్కితే ఎలా నిజాలన్నీ బయటకు వస్తే అలా నిజాలన్నీ తన్నుకుంటా వస్తున్నాయి. విలేకరు అడుగుతున్నాడు, మీకు గతంలో Pawan Kalyan గారి మీద నెగ్గిన నేపథ్యం ఉంది కదా, మరి మొన్నటి ఎన్నికల్లో ఎందుకు ఇంత అటర్ఫ్లాప్ అయిపోయారు, ఎందుకు ఇంత ఓటమి చవి చూశారు అని చెప్పని అడిగితే, కాకపోతే ఏంటంటే నిజాయితీగా అడ్మిట్ అయ్యాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మమ్మల్ని దెబ్బతీసింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆయనే విడమర్చి చెప్తున్నాడు. అవునా, ఏ ఏ కారణాలు అని అంటే గోతులు పడిన రోడ్లు, liquor policy, land titling act, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం శాసనసభ్యులకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవటం, మా సమస్యలు ఇవి అని చెప్పని చెప్పుకోవటానికి కూడా ఆస్కారం లేకపోవటం. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో జరిగిన ప్రతి అసౌకర్యాన్ని ప్రజలు ఏ ఏ నిర్ణయాల వల్ల, ఏ ఏ పాలనా లోపాల వల్ల అసౌకర్యంగా ఫీల్ అయ్యారని చెప్పని నిజాయితీగా అడ్మిట్ అయ్యాడు. ఆ రోజుల్లో మనబోటి వాళ్ళందరం చెప్పింది అయ్యే, ప్రతిపక్ష పార్టీలన్నీ చెప్పింది అయ్యే. ఆ రోజు అలా మాట్లాడుతున్న వాళ్ళ మీద విరుచుకుపడ్డారు వీళ్ళు. వాస్తవంగా అధికారం చేతిలో ఉన్న రోజున మీ పాలనాహయాంలో జరుగుతున్న తప్పులు ఇవి అని చెప్పని ఎత్తి చూపిన రోజు ఆ తప్పుల్ని వాళ్ళు గమనించుకొని సవరించుకొని ఆ తప్పులు జరగకుండా వాటిని కనుక అధిగమిస్తే ఇంత ఘోర ఓటమి వాళ్ళకి ఎదురు కాదు. నియంతృత్వపు పోకడతోటి మేమే ఈ రాష్ట్రానికి ఈ రాజ్యానికి సర్వం సహా గుత్తాధిపత్యం మాకే దక్కింది అన్నట్లుగా ఫీల్ అయిపోయారు. ఇది ప్రజాస్వామ్యం. రాజ్యాంగబద్ధంగా జరిగిన ఎన్నికల్లో ఐదు సంవత్సరాలు టెన్యూర్కే మనల్ని ఎంపిక చేశారు. మళ్ళీ ఐదేళ్లకి గత ఎన్నికల్లాగానే మళ్ళీ ఎన్నికలను ఎదుర్కోవాలి. గత ఎన్నికల్లో ప్రజలు మనకు ఓటేసినట్టు ఈ ఎన్నికల్లో కూడా మనకు ఓటేస్తేనే మళ్ళీ మనకు అధికారం దక్కుద్ది అని మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి రాబోయే ముప్పై ఏళ్ళు మనమే పరిపాలనలో ఉండేదని చెప్పని చెప్తుంటే వీళ్ళందరూ కూడా ఓహో రాష్ట్రానికి రాజు జగన్మోహన్ రెడ్డి, మన ప్రాంతాలకు మనం సామంతరాజులు అని చెప్పని ఫీల్ అయిపోయారు.
చాలా వివరంగా అడ్మిట్ అవుతా ఉన్నాడు. విలేకరు అడిగాడు, ఏంటి లిక్కర్ పాలసీ అంటే? ఏముంది, నా డబ్బులు పెట్టి నేను కొనుక్కునేటప్పుడు నాకు కావాల్సిన బ్రాండ్ కావాలి అని చెప్పని కస్టమర్ కోరుకుంటాడు. కానీ మా పాలనా హయాంలో వాళ్ళకి కావాల్సిన బ్రాండ్లు కాకుండా మేము అమ్మే బ్రాండ్లే తెచ్చిపెట్టాం. ఈ బ్రాండ్ల వల్ల, ఈ కల్తీ మద్యం వల్ల మా ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి అన్న భావన ప్రజల్లో కలిగింది. ఈ కల్తీ మద్యం కారణంగా మరణాలు సంభవిస్తున్నాయి అన్న భావన ప్రజల్లో కలిగింది. ఈ కల్తీ మద్యం అధిక ధరలకు అమ్ముతున్నారన్న భావన ప్రజల్లో కలిగింది. అది నిజమే కదా. ఆ రోజు ప్రజల నుంచి వస్తున్న కంప్లైంట్లు అవే కదా, వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారనే కదా చెప్పింది. ఈ సబ్స్టాండర్డ్ క్వాలిటీ మద్యం వద్దు అని కదా చెప్పింది. పాపులర్ బ్రాండ్లు, ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్లు, ప్రజలకు అలవాటైన బ్రాండ్లు ఏదో వాటిని కొనసాగించమని కదా చెప్పింది. కానీ అధికారం మాటన వేల కోట్ల రూపాయల దోపిడీ కోసం అని చెప్పని వీళ్ళకి ఇష్టం వచ్చిన వీళ్ళ నాయకులు తయారు చేసిన ఏ క్వాలిటీ తయారు చేశారో దాన్ని, ఆ క్వాలిటీని అసెస్ చేసేవాళ్ళు లేదు. అలాగే ఆ క్వాలిటీని రికమెండ్ ఎవరు చేశారో కూడా తెలియదు. వాళ్ళు అనుకున్న బ్రాండ్లని, వాళ్ళు అనుకున్న కమిషన్లు దండుకొని, వాళ్ళు అనుకున్న క్వాంటిటీ తీసుకొచ్చి వాళ్ళు అనుకున్న ధరలకు అమ్మారు. ఇవాళ అంతిమంగా ఆ అసౌకర్యం ఫీల్ అయిన ప్రజలు సమయం సందర్భం కోసం ఎదురు చూశారు. మాకు ఒక టైం వస్తుంది, వచ్చినప్పుడు మేము చూపిస్తాం బిడ్డ, మేమందరం అలవాటు పడ్డామని కదా మా దగ్గర డబ్బులు గుంజుకొని ఇట్లాంటి పిచ్చి సరుకు అమ్ముతున్నారు మాకు. సరే బిడ్డ, రేపు రోజు నువ్వు వస్తావు కదా మా ఇళ్ళ కోర్టు కోసం, వచ్చిన రోజు మేము చూపిస్తాం అనుకున్నారు, చూపించారు. తర్వాత ఆయన ఇంకొక అంశం కూడా చెప్పాడు. రైతుల పొలాల సరిహద్దు రాళ్ల మీద జగన్ రెడ్డి బొమ్మ, పాస్బుక్ల మీద జగన్ రెడ్డి బొమ్మ, సర్వే రికార్డుల మీద జగన్ రెడ్డి బొమ్మ. ఈ ఆస్తులు మొత్తం తీసుకెళ్లి రేపు రోజున బ్యాంకులో తాకట్టు పెట్టుకున్నా కూడా అడిగే దిక్కెవరు అన్న భావన ప్రజలు కలిగింది. నిజమే కదా అది. ఇవాళ శాశ్వతంగా ప్రజలకు సంబంధించిన భూమి హద్దురాళ్ల మీద ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్కి పాలకుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండటం ఏంటి? నా ఆస్తికి సంబంధించిన పాస్బుక్ మీద అతని బొమ్మ ఉండటం ఏంటి? ఉంటే నా ఫోటో ఉండాలా, అంతే తప్ప నా ఆస్తి మీద అతని ఫోటో ఉండటం ఏంటి? ప్రజల అనుమానాలు బలపడమంటే బలపడవా? ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సృష్టించిన భయాందోళనలు వాస్తవమే కదా. ల్యాండ్ టైటిలింగ్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం, డిస్ప్యూట్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం. డిస్ప్యూట్ రిజిస్టర్లో నమోదైతే రెండు సంవత్సరాల్లోగా ఆ వివాదం పరిష్కారం చేసుకోకుండా ఉంటే ఆ డిస్ప్యూట్ రైజ్ చేసిన వ్యక్తికి మీ హక్కు దఖలపడుతుంది. ఇట్లాంటి పనికి మాలిన చెత్త నిబంధనలతోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే ఎవరి ఆస్తికి భద్రత ఉంటుంది? రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడి ఆస్తిని కబలించడానికి తీసుకొచ్చిన యాక్ట్ అని చెప్పని ప్రజలు కన్విన్స్ అవ్వలేదా?
దానికి వివరణ ఇవ్వకపోగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయటం, అద్భుతం బ్రహ్మాండం భజగోవిందం చట్టం అని చెప్పని దానికి ఆమోద ముద్ర వేయించే ప్రయత్నాలు చేయటం, దాన్ని అమలు చేసి తీరుతామని చెప్పని ప్రజలని అంటే ప్రజల మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా ఒక రకమైన నిర్బంధకాండ ప్రయోగించడం, ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకోలేదా? అలాగే కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఆయన ఎన్నికల ప్రచారంలో సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సాఫీగా ప్రయాణం జరిగితే తెలంగాణ, గోతులు పడిన రోడ్డు ఉంటే ఆంధ్ర అని చెప్పని చెప్పాడు. ఇవాళ గ్రంథి శ్రీనివాస్ గారు కూడా అదే చెప్తున్నాడు. ఫ్యామిలీతో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పని బయలుదేరిన ప్రజలు ప్రతి గుంట దగ్గర మమ్మల్ని శాప తిట్టారు, మాకు శాపనద్దాలు పెట్టారని చెప్తున్నాడు. నిజమే కదా, రోడ్డు మెయింటెనెన్స్ ఎంత అధ్వానంగా ఉంది, కనీసం ప్యాచ్ వర్కులు కూడా చేయలేదు కదా. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్యాచ్ వర్కులు చేయడానికి టెండర్లు పిలిస్తే టెండర్ దాఖలు చేయడానికి కాంట్రాక్టర్లు కూడా రాలా. ఎందుకంటే ఆయన బిల్లులు ఇట్లేదు. బిల్లులు ఇప్పించమని చెప్పని ఏ నాయకుడి దగ్గరికైనా వెళ్తే మాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అంటున్నారు. ఈ గొడవ అంతా ఎందుకని చెప్పని అసలు టెండర్లే దాఖలు చేయలే ఎవడు. మరి ఆ అసౌకర్యం అనుభవించిన ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కదా, కాల్దా అక్క కాల్దా చెల్లెమ్మ అని చెప్పని, మండదా అని చెప్పని. ప్రజలు కూడా మండింది. వాళ్ళు కూడా వాళ్ళ కడుపులో మండిన దాన్ని ప్రతిరోజు రాజకీయ నాయకుల్లాగా లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా లాగా అప్పటికప్పుడు వాళ్ళ భావన వ్యక్తం చేయలేకపోవచ్చు. సమయం సందర్భం కోసం ఎదురు చూశారు. ఆఖరికి వాళ్ళ పార్టీలో ఇంటర్నల్ డెమోక్రసీ కూడా లేదని చెప్పాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే కూడా కలవలేకపోయేవాళ్ళం. ఒక స్థాయి నాయకులకు కూడా ఆయన అపాయింట్మెంట్ దక్కేది కాదు, ఎవరికి చెప్పుకోవాలో తెలిసేది కాదు. ఇదే కదా ఇన్నాళ్ళ నుంచి చెప్తా ఉంది, నాయకుడు అనేవాడు he should be more democratic అని చెప్తారు. తన శ్రేణులతోటి తన నాయకులకి అందుబాటులో ఉండాలి. వాళ్ళు ప్రజల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రజలకి సంబంధించిన అంశాల గురించి నీ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు వినే ఓర్పు ఉండాలి, వాటిని పరిష్కారం చేసే పాలన దక్షత ఉండాలి. అసలు మొట్టమొదట ప్రజల చేత మనం ఎంపిక కాబడ్డం, ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత మనది. మనం ప్రజలకు జవాబుదారీ, వాళ్ళ ఓటు వల్ల మనకి అధికారం దక్కింది. మనమేమి యుద్ధంలో మన ప్రత్యర్థి మీద కత్తి యుద్ధమో మల్ల యుద్ధమో ముష్టి యుద్ధమో చేసి వాళ్ళను ఓడించి నెగ్గిన అధికారం కాదు ఇది. ప్రజలు రాజ్యాంగబద్ధంగా ఓటు ద్వారా మనం కట్టబెట్టిన అధికారం, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చాం మనం. ఆ రాజ్యాంగానికి లోబడి పరిపాలన చేయాల్సిన బాధ్యత మనది.
మనం అధికారంలో వినయంగా ఉండాలి, మన ఓటంలో ధైర్యంగా ఉండాలి అన్న బేసిక్ ప్రిన్సిపల్కి కట్టుబడకుండా అధికారంలో అతిశయం ప్రదర్శిస్తే అంతిమంగా ఏం జరుగుతుంది అనేది వాళ్ళ గ్ర గ్రంథి శ్రీనివాస్ గారు లాంటి నాయకులకి వాళ్ళ పాలనాహయాంలో జరిగిన తప్పులు ఇవాళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. పాలకుడు వ్యవహరించకూడని పాలన మనం చేసాం, ప్రజాప్రతినిధులుగా ఆ జరుగుతున్న తప్పుల్ని సరిదిద్దలేకపోయాం. దాని మూల్యం ఇవాళ ఆ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులుగా మనం చెల్లించామని చెప్పని ఆయన నోటి నుంచి ఆయనే చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఇది వాళ్ళ గ్రంథి శ్రీనివాసు ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో ఆయన భావన ఆయన వ్యక్తం చేశాడు. కానీ ఈరోజు ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ అభ్యర్థులు నూట అరవై నాలుగు మంది, నూట డెబ్బై నాలుగు మంది. ఆ నూట డెబ్బై నాలుగులో అదర్ దాన్ జగన్మోహన్ రెడ్డి నెగ్గిన మిగిలిన పది మంది శాసనసభ్యులు ఇవాళ ఆయన శాసనసభకు హాజరు కాకుండా వీళ్ళను కూడా హాజరు కానివ్వకుండా ఆయన పోతున్న ఒంటెద్దు పోకడతోటి ఇవాళ గ్రంథి శ్రీనివాస్ లాంటి రియలైజేషనే వాళ్ళలో కూడా రావటం ఖాయం. ఆ వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి ఏక్ నిరంజన్ అని చెప్పని ఆయనకు ఆయనే మిగిలిపోతాడు. అంటే ఇవాళ ఎవరి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోను, నాకు తోచిందే నేను నిర్ణయాలు అమలు చేస్తా, నేను చెప్పిందే వేదం, నా మాటే ఫైనల్, నా మాట మీరు శిరోధార్యంగా భావించాలి అని చెప్పని ప్రజాస్వామ్య స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరించే ఏ నాయకుడు కూడా సుదీర్ఘకాలం రాజకీయాల్లో మనగలగలేడు అంటానికి జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనమే మన కళ్ళ ముందు ఒక కేస్ స్టడీ లాగా, ఒక రోల్ మోడల్ లాగా కనిపిస్తూ ఉన్నాడు. నాయకుడు ఎలా ఉండాలో చాలామందిని చూసి నేర్చుకుంటాం, నాయకుడు ఎలా ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డిని చూపించి వాళ్ళ శ్రేణులే ప్రస్తావించి చెప్తున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.